నెల్లూరు ఎమ్మెల్యే కొండరణి సేందరెడ్డి గారి ముఖ్య అనుచరుడు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారి సైనికుడు మా అన్న దాట్ల చక్రవర్తి రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈ రోజున కేక్ కటింగ్ భారీ కేక్ కటింగ్ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది ఈ విధంగా ఈ దీన్ని సందర్భించి మా అన్న దాట్ల చక్రవర్తి రెడ్డి గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామన్నా ఇంకోటి ఖచ్చితంగా చెప్పాలి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటండి సేధరెడ్డి గారు రాష్ట్ర నాయకులు కోట గిరిధర్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ ఆదరించి మాతో పాటు మా అన్న చక్రవర్తి రెడ్డి గారిని ఆశీర్వదించి ఈ రోజున నెల్లూరు రూరల్ కార్యాలయం ఇన్ఛార్జిగా ఆయన ఆ స్థాయిలో పెట్టిన దానికి ఆయన ప్రోత్సహ ఎమ్మెల్యే గారు కింద ప్రోత్సహించి ఈరోజు మా చక్రాన్ని ఆ స్థాయిలో పెట్టిన దానికి మేము మనసుఫూర్తిగా మా అందరి తరఫున పాదాభి వందనాలు చేసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్న మా ఎమ్మెల్యే కోటరణి సీతారెడ్డి గారు ఆశీస్సులతో మా గిరెన్న రాష్ట్ర నాయకులు టీడీపీ రాష్ట్ర నాయకులు గిరెన్న ఆశీర్వాదంతో మా అన్న ఇంకా ఉన్నత స్థాయికి రాజకీయాల్లో ఎదగాలని మనసు పూర్తిగా కోరుకుంటూ ఇట్లు అన్న మీ శ్రీ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు బర్తనే సందర్భంగా మేమందరం ఇక్కడ ఎంతో ఆయన అభిమానులైనట్టు మేమందరం వేలాది సంఖ్యలో ధరలు వచ్చి ఆయన జన్మదిన వేడుకలను ఇంత ఘనంగా చేసుకోవడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు టీడీపీ నాయకులు రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో మా చక్రవర్ధన్ రెడ్డి గారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిగమించాలని ఆయన ఆయు ఆరోగ్యాలతో ఇంకా ముందుకు ఎంతో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం